ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా ఆదివారం జరిగిన ఫైనల్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో న్యూజిలాండ్ను ఓడించి టైటిల్ కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన Mitchell Santner team India spinners పై ప్రశంసల జల్లు కురిపించాడు. అసాధారణ ప్రదర్శనతో తమ ఓటమిని శాసించారని కొనియాడాడు. టీమిండియాలోని నలుగురు స్పిన్నర్స్లు వరల్డ్ క్లాస్ బౌలర్స్ అని మెచ్చుకున్నాడు. బ్యాటింగ్ లో తమ జట్టు ఇరవై ఐదు పరుగులు తక్కువ చేసిందని అభిప్రాయపడ్డాడు. ఇదో అద్భుతమైన టోర్నీ. మేం ఎన్నో సవాళ్లను సమిష్టిగా ఎదుర్కొన్నాం. అద్భుతమైన క్రికెట్ ఆడాం. ఈ రోజు టాప్ క్లాస్ టీం చేతిలో ఓడిపోయాం. ఈ మ్యాచ్ లో ఓడినా మా ఆటగాళ్లు అద్భుత ప్రదర్శన కనబరిచారు. విభిన్న పరిస్థితుల్లో ముందుకొచ్చి మెరుగైన ప్రదర్శన చేశారు. ఓ కెప్టెన్ గా మా ఆటగాళ్ల నుంచి ఇంతకంటే ఏం ఆశించాలి? భారత బౌలర్స్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. పవర్ ప్లే తర్వాత మేం వరుసగా వికెట్లు కోల్పోయాం. కానీ ఈ గెలుపు క్రెడిట్ మొత్తం టీమిండియా స్పిన్నర్స్ they. అయితే మేం మా లక్ష్యానికి ఇరవై ఐదు పరుగులు తక్కువ చేశాం. అయినా విజయం కోసం ఆఖరి వరకు పోరాటం చేశాం. ముఖ్యంగా పిచ్ పవర్ ప్లేలో బ్యాటింగ్ కు అనుకూలంగా మారింది. rohit sharma, శుభ్మన్ గిల్ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మరీ ముఖ్యంగా rohit sharma బ్యాటింగ్ అసాధారణం. అతను మమ్మల్ని బ్యాక్ ఫుట్ లో పెట్టాడు. కానీ మ్యాచ్ లో పరిస్థితులు ఒక్కసారిగా మారిపోతాయని మాకు తెలుసు. వికెట్లు తీస్తే పట్టు సాధించవచ్చని భావించాం. కానీ అలా జరగలేదు. అయినా ఈ టోర్నీలో మా జట్టు ఆటతీరు నాకు ఎంతో సంతోషాన్నిచ్చింది. మా ప్లేయర్స్ అంతా నా పనిని సులువు చేశారు. మేం విభిన్న పిచ్చులకు అడ్జస్ట్ అయ్యాం. త్రుటిలో టైటిల్ కోల్పోయినా ఇది మాకు గొప్ప టోర్నీ అని మిచెల్ శాంట్నర్ చెప్పుకొచ్చాడు.